ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారు స్వర్ణమాల అమ్మ దివ్య ఆశీస్సులతో Pyramid Call Services kids వారు నిర్వహిస్తున్న గీతాయజ్ఞం వన్ ఓ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకున్నామండి. అలాగే రేపు మార్చి ఎనిమిదవ తేదీ నుండి గీతాయజ్ఞం త్రీ నిర్వహించబోతున్నారు. దానిలో భాగంగా ధ్యానమిత్రులందరూ కూడా ఇందులో పాల్గొని శ్లోకాలు నేర్చుకుని దాని అర్థం నేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుచున్నామండి. ప్రతి ఒక్కరు కూడా ఈ శ్లోకాలు నేర్చుకోవాలి, దాని అర్థం తెలుసుకోవాలి అని ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ప్రతి మాస్టరు కూడా సహకరించాలని కోరుచున్నామండి. అలాగే మార్చి ఎనిమిదవ తారీఖు నుంచి ఇప్పుడు ఒక శ్లోకం చదువుతానండి నేను. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మార్థ పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. తాత్పర్యం అండి, పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి జననం తప్పదు. తప్పించుకోవడానికి వీలు లేని ఈ పరిస్థితుల్లో దుఃఖించడం తగదు అంటున్నారండి శ్రీకృష్ణ పరమాత్మ. Okay masters, thank you.